Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం సర్వసాధారణంగా చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి కానివ్వండి, లేదా మనసులో ఉన్న ఒక డౌట్ ఏంటి అంటే, కొత్తగా పెళ్ళైన తర్వాత చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు, పెళ్లి కాని వాళ్ళు కూడా మమ్మల్ని అడుగుతుంటారు. ఏమని అడుగుతుంటారంటే, సార్ మాకు మ్యారేజ్ అవుతుంది కానీ నాకు కొంచెం ఆసక్తి తక్కువగా ఉంది, లేదంటే ఎరెక్షన్ సరిగ్గా లేవు, ఫస్ట్ నైట్లో ఏదైనా సమస్య వస్తే మేము ఎలా దాన్ని ఎదుర్కోవాలి అని చాలా మంది కూడా అడుగుతుంటారు. వాస్తవానికి ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మ్యారేజ్ బిఫోర్ లైఫ్ అనేది కంప్లీట్, అంటే సెక్షువల్ లైఫ్ అనేది complete different to after marriage life అన్నట్టు. సో మీకు మ్యారేజ్కి ముందు ఏదైనా శీఘ్రస్ఖలనం కానివ్వండి, ఎరెక్షన్ సమస్యలు అలాంటివి ఉన్నా కూడా మ్యారేజ్ అయిన తర్వాత క్యూర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అయితే చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటి, ఎలాంటి మిస్టేక్స్ చేసుకోవడం వల్ల మీరు ఫస్ట్ నైట్ ఫెయిల్ అవుతున్నారు అనే దాని గురించి కూడా తెలుసుకోవాలి. ఏమనుకుంటారంటే, కొంచెం అంగస్తంభన సమస్యలు ఏదో కనబడి కనబడినట్టుండి, లేదా ఎక్కువసేపు ఎక్కువసేపు చేయాలి, ఎక్కువసార్లు చేయాలి ఫస్ట్ నైట్ అనే ఒక తాపత్రయంతో చాలా మంది కూడా వయాగ్రాలు, టెడాల్ఫిన్స్ సెడాల్ఫిన్స్ వాడుతూ ఉంటారు. దీనివల్ల ప్రస్తుతానికి బాగానే ఉన్నప్పటికీ ముందు ముందు లైఫ్లో తర్వాత అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వీళ్ళు ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. లేదా కొంతమంది ఓవర్ ఎక్సైట్మెంట్ వల్ల, టెన్షన్ వల్ల, లేదంటే ఓవర్గా థింక్ చేసుకొని వెళ్ళడం వల్ల కూడా చాలా మంది కూడా వెంటనే శీఘ్రస్ఖలనం అవ్వడము, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వీర్యం పడిపోవడం, లేదంటే మెత్తపడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా మీరు మైండ్లో ఏదైనా ఒక నెగిటివ్ థాట్ అనేది ఆ సమయంలో వచ్చినట్లయితే ఆటోమేటిక్గా బాడీ అనేది డౌన్ అయిపోవడం, అస్త మీన్స్ ఎరెక్షన్స్ అనేది జరగకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ టైంలో ఖచ్చితంగా పాజిటివ్ థింకింగ్ తోటే ఉండాలి. అంటే చాలా మంది కూడా ఏంటంటే ఇప్పుడు నౌ డేస్లలో అందరూ సెల్ ఫోన్లలో మొత్తం అన్ని తెలుసుకుంటున్నారు. సో ముఖ్యంగా ఈ ఫోర్ జీ టెక్నాలజీ వచ్చిన కాడ నుంచి ఈ నీలి చిత్రాలు చూసే అలవాటు ఉన్న వాళ్ళు ఇవన్నీ కూడా మొత్తం తెలుసుకొని అలా ఉండాలి ఇలా ఉండాలి అని ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారు. అలా చేయాలి అదే దానికి పూర్తి అక్కడికి పోయే వారికి భిన్నంగా ఉంటుంది. అప్పుడు దాన్ని వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేక అనేక రకాల సమస్యల్ని కావాలని కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఈ సమస్యలు ఇలాంటివి చాలా మంది ఎదుర్కొన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆ టైంలో ఫెయిల్ అయ్యి అనవసరంగా అటు స్త్రీల మైండ్లో ఒక రకమైనటువంటి ఎలా అంటే నెగిటివ్ మైండ్ని వాళ్ళకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఓకే వీళ్ళ పరిస్థితి ఏంది, అసలు చేయగలరా లేదా, ఏంది వీళ్ళు ఎలా ఉన్నారు, ఇలా ఉన్నారు, ఇప్పుడే ఇలా ఉంటే రేపు ఎట్లా ఉంటుంది అని వాళ్ళు కూడా ఒక అభద్రతా భావం అనేది కూడా వీళ్ళు కావాలని కలిగిస్తున్నారు, పర్ఫెక్ట్గా ఉన్నప్పటికీ కూడా. అయితే చాలా మంది కూడా ఈ సమస్యలు అనేది ఎదుర్కొంటున్నారు కాబట్టి, అంటే చాలా మంది ఏ నాకు ఇప్పుడు ఏం కాదు, నాకు మ్యారేజ్ అయిపోయింది కదా, నాకు అయిపోయింది, లేదంటే ఇంకా మ్యారేజ్ అని అనుకున్నాడు. బట్ ఈ సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళకు ఇలాంటివి అనేవి చక్కగా ఈ సజెషన్స్ అనేవి వాళ్ళకి చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి ముఖ్యంగా ఈ సమయాలలో మీరు చాలా కాన్ఫిడెంట్ గా ఉండాలి, నెగిటివ్ థాట్స్ రావద్దు, కేవలం పాజిటివ్ థాట్స్ తో మాత్రమే నిదానంగానే ఉండడం వల్ల మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో మెయిన్ ఫెయిల్యూర్స్ కావడానికి గల కారణాలు అయితే ఈ నెగిటివ్ థాట్స్ కానివ్వండి, ఓవర్ థింకింగ్ వల్ల కానివ్వండి, ఓవర్ ఎక్సైట్మెంట్ వల్ల కానివ్వండి, ఇంకా మరే ఇతర ప్రెషర్స్ వల్ల కానివ్వండి, ఇలా అవుతుంటుంది. కొంతమంది సార్ నాకు మ్యారేజ్లో బాగా వర్క్ జరిగింది, బాగా టైర్డ్ అయి ఉన్నా అంటే అలాంటప్పుడు పోస్ట్ పోన్ చేసుకోవడమే బెస్ట్. అలాంటి టైర్డ్నెస్లో, అలాంటి వర్క్ టెన్షన్స్లో ఉన్నప్పుడు ఇలాంటివి చేయడం వల్ల చాలా మంది విఫలం అవుతున్నారు. కాబట్టి మీరు ఈ ఫస్ట్ నైట్ అనేది విఫలం కాకుండా ఉండాలి అని అంటే నేను చెప్పిన విధంగా పాజిటివిటీ ఉన్నప్పుడు మాత్రమే చేసుకోవడం వల్ల first is the best impression అంటారు కదా, సో ఆ విధంగా మీరు ఉన్నప్పుడు మాత్రమే మీరు చేసుకోవడం బెస్ట్. చాలా మంది ఫెయిల్ అయ్యి నాకు దగ్గర ఫోన్ చేసి దానికి ఏమైనా మెడిసిన్ ఉంటుందా అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అఫ్ కోర్స్ ఇలాంటి సమస్య అంటే వాస్తవానికి వాళ్ళకి ఇంతకుముందు ఏదైనా సమస్యలు ఉంటే దాన్ని క్యూర్ చేసుకోవడానికి తప్పకుండా మేము మెడిసిన్ అందిస్తాము. బట్ ఆ సమస్య నిజంగానే ఉందా లేదా, మీరు భ్రమపడుతున్నారా, మీరు డౌట్గా ఉందా, లేదా ఏదైనా మామూలుగా భ్రమ వల్ల అట్లా మీరు ఫీల్ అవుతున్నారా అన్నది మాకు తెలియాల్సి ఉంటుంది. ఒకవేళ నిజంగానే సమస్యలు ఉంటే వెంటనే మాకు కాల్ చేసి మీ సమస్యలకు కూడా పరిష్కారాన్ని కూడా పొందవచ్చు. బట్ నేను చెప్పడానికి గల కారణం ఏంటి అని అంటే ఈ సమయంలో కనుక ఫెయిల్ అయితే మీరు చాలా మైండ్ అనేది డిస్టర్బ్ అవ్వడం అనేది జరుగుతుంది. దానివల్ల ఇంకా మీరు చాలా కోల్పోయే అవకాశాలు ఉంటుంది. ఏ విధంగా చేయాలో, ఏ విధంగా స్టార్ట్ చేయాలో తెలుసుకొని నిదానంగా ఉండడం వల్ల ఈ సమస్య నుంచి మనం పూర్తిగా బయటపడవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.